నమస్కారం. నవంబర్ నెలకు సంబంధించినటువంటి నల్గొండ జిల్లా UDID camp డేట్లను ఆ జిల్లా కలెక్టర్ గారు రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఇక్కడ నవంబర్ నెలలో ఆర్థోపెడికల్లీ హ్యాండిక్యాప్డ్ వారికి, లోకోమోటర్ డిజబిలిటీ కలిగినటువంటి వారికి ఏ ఏ తేదీల్లో ఈ UDID క్యాంపులను నిర్వహించడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత మెంటల్ ఇల్లీనెస్, ఇంటలెక్చువల్ డిజబిలిటీ వాళ్లకు ఏ ఏ తేదీల్లో UDID క్యాంపులను నిర్వహిస్తారు. ఇక్కడ అంధులకు మరియు తక్కువ చూపు కలిగినటువంటి వారికి మరియు వినికిడి లోపం కలిగినటువంటి వారికి ఏ ఏ తేదీల్లో ఈ UDID క్యాంపులను నిర్వహించడం జరుగుతుంది అన్న పూర్తి వివరాలను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. మొదటగా OH లోకోమోటర్ డిజబిలిటీకి సంబంధించినటువంటి వాళ్లకు ఈరోజు అంటే నవంబర్ 4వ తారీఖు మరియు నవంబర్ 6వ తారీఖు, నవంబర్ 11వ తారీఖు, నవంబర్ 13వ తారీఖు, నవంబర్ 18వ తారీఖు, నవంబర్ 20వ తారీఖు, నవంబర్ 25వ తారీఖు ఈ తేదీలలో లోకోమోటర్ డిజబిలిటీ కలిగినటువంటి వాళ్లకు UDID assessment పరీక్షలు జరపడం అనేది జరుగుతుంది. ఇది లోకోమోటర్ డిజబిలిటీ కలిగినటువంటి వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. ఇక తర్వాత ఇంటలెక్చువల్ డిజబిలిటీ, మెంటల్ ఇల్లీనెస్ క్యాండిడేట్లకు ఇక్కడ ఈ నెల 12వ తేదీ మరియు ఈ నెల 26వ తేదీన వీళ్లకు UDID పరీక్షలు నిర్వహించడం అనేది జరుగుతుంది. ఇక తర్వాత అంధులు మరియు తక్కువ చూపు కలిగినటువంటి వాళ్ళు, వినికిడి లోపంతో బాధపడుతున్నటువంటి చెవిటి మోగవారు వీరు సంప్రదించవలసినటువంటి తేదీలు గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ నవంబర్ 10వ తేదీ మరియు 17వ తేదీ, 19వ తేదీ, 27వ తేదీ ఈ 4 తేదీలలో వారు UDID క్యాంపులకు అటెండ్ కావాల్సి ఉంటుంది. ఈ విధంగా నవంబర్ నెలకు సంబంధించినటువంటి UDID camp డేట్లను ఆ జిల్లా కలెక్టర్ గారు రిలీజ్ చేయడం అనేది జరిగింది. అయితే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే మీ సేవలో కానివ్వండి, ఈ సేవలో కానివ్వండి, CSC సెంటర్లలో కానివ్వండి, నెట్ సెంటర్లలో కానివ్వండి, ఏదేని ఆన్లైన్ ప్లాట్ఫామ్లో UDID కోసము రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి వారు మాత్రమే ఈ తేదీలలో అటెండ్ కావాల్సి ఉంటుంది. ఆల్సో వారికి UDID నుంచి వాళ్ళ రిజిస్టర్ మొబైల్ నెంబర్కు మెసేజ్ వెళ్ళడం అనేది జరుగుతుంది. ఈ విధంగా మెసేజ్ వచ్చినటువంటి వాళ్ళు మాత్రమే ఇప్పుడు ప్రకటించినటువంటి తేదీల్లో మీరు అటెండ్ కావాల్సి ఉంటుంది. ఇక UDIDకి రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి వారికి ఈ తేదీలతోటి ఎలాంటి సంబంధం అనేది ఉండదు.
ఇంకో ముఖ్య విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈ UDID కోసము రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి వారికి కొంతమందికి కొన్ని అనివార్య కారణాల వల్ల, కొన్ని మిస్టేక్స్ వల్ల మెసేజ్లు రావటం లేదు అని తెలుస్తుంది. ఈ విధంగా మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని మీకు మెసేజ్ రానట్టయితే తప్పకుండా మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి రిజిస్ట్రేషన్ ఫామ్ని, మీ యొక్క ఆధార్ కార్డును తీసుకొని మీ యొక్క నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి UDID camp ఆఫీసులో అక్కడ క్యాంప్ అడ్మిన్ గారు ఉంటారు, వారిని సంప్రదించండి. వారిని సంప్రదించినట్టయితే మీకు మెసేజ్ వచ్చిందా రాలేదా, ఒకవేళ మెసేజ్ రానట్లయితే ఎప్పుడు వస్తుంది అన్న వివరాలు కూడా, మీ యొక్క సీరియల్ ఎంత ఉంది అన్న వివరాలు కూడా మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ధన్యవాదాలు.